Sir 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 sir, ఓ Mancherial bus అత్తే కొంచెం చెప్పరా సార్?
ఏమయ్యా, పెద్ద పెద్ద అక్షరాలతో మంచిర్యాలని అక్కడ బోర్డు కనిపిస్తూ ఉంటే మంచిర్యాల బస్ వచ్చినప్పుడు చెప్పమంటావు ఏందయ్యా?
అయ్యో సారు, నేను చదువుకోలేదు సారు, ఏమనుకోకండి సారు.
కడకి ఇస్త్రీ బట్టలు వేసుకున్నావు, చదువుకోలేదంటానవేందయ్యా?
ఒట్టు సారు, మా నాయన చిన్నప్పుడు నన్ను బడికి పంపలేదు సారు. ఇక కడకు బట్టలంటే చుట్టాల ఇంటికి పెళ్ళికి పోతానా సారు. ఇక పెళ్ళికి పోయేటప్పుడు కొత్త బట్టలు వేసుకోవాలని వేసుకున్నా సారు.
నువ్వేం పని చేస్తావయ్యా?
నేనా సారు? నేను వడ్ల పని చేస్తా సార్ మా ఊర్లే.
నీలాంటి వాళ్ళ కోసమే కేంద్ర ప్రభుత్వము జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది కొత్తగా. చదువుతో పాటుగా మీరు చేస్తున్నటువంటి పనిలో శిక్షణనిస్తారు. దాంతో మీరు ఆర్థికంగా బాగా ఎదుగుతారు, దేశ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి మీరు ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత మీ ఊరిలో సార్ని కలిసి వివరాలను తెలుసుకో.
సరే సారు, ఈ వయసులో కూడా నాకు చదువు చెప్తారా సారు?
తప్పకుండా. నీకు చదువుతో పాటుగా నువ్వు చేస్తున్నటువంటి పనిలో కూడా శిక్షణనిచ్చి ఆర్థికంగా ఎదగడానికి దోహదం చేస్తారు.
సరే సార్, చదువుకుంటా సార్. నేను ఊరి వచ్చినాక మా ఊర్లో సార్ని అడిగి తెలుసుకొని చదువుకుపోతా. దండం సార్, పోతా సార్ మరి.
కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం 2020 ద్వారా వృత్తి విద్య, కంప్యూటర్ విద్య, ఆన్లైన్ బోధన, సాంస్కృతిక విద్య, ఒక్క విద్యార్థి కూడా డ్రాప్అవుట్ కాకుండా చదువుకునే ఏర్పాటు చేయడము, పేద, ధనిక, కుల, మత, జాతి భేదాలు, లింగ వివక్ష లేకుండా అందరికీ సమానమైన సమగ్రమైన విద్యను అందించబోతుంది. భారతదేశం ప్రపంచంలోని అన్ని దేశాల కన్నా ఉన్నతమైన స్థాయికి ఎదిగి ఆదర్శంగా నిలవబోతుంది.